Prakash master Prakash మేము వెళ్ళాం అప్పుడు, మేము వచ్చినప్పుడు ఉండింది. సో తర్వాత
One U.
one U. Thank you Swami sir.
ఇంకొక రెండు నెలలు అయితే ఇది మొత్తం శనగ వేస్తారనమాట. శనగ ఇప్పుడు పచ్చబడిపోయి బాగుంటుంది. ఈ ఊరి పేరు ఉన్నం వారిపాలెం. పక్కనే పలుకూరు అన్న ఊరు ఉంటుంది. ఆ పలుకూరు నుంచి ఉన్నం అనే సర్నేమ్ అన్న వాళ్ళు ఇటు పక్కకు వచ్చి, ఇది కష్టాలేవో అనుకుంటా ఇంతకుముందు, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి ఇక్కడే ఊరు ఏర్పాటు చేసుకున్నారనమాట. అంటే సబ్ విలేజ్ లాగా, బట్ ఇది ఒక ఊరు ఉన్నం వారి పాలెం. మంచి కారు బలంగా పడింది, హుండయా టాటా నెక్సాన్. అబ్బా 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 అబ్బా. నడుచుకుంటూ వెళ్దామా? మాల్యాద్రి లక్ష్మీ నరసింహ స్వారి స్వామివారి దేవస్థానము Malakonda. ఇక్కడ చాలా మంది ఈ మాల్యాద్రి అనే పేరు పెట్టుకుంటారు అనమాట. ఇప్పుడు ఇది లెఫ్ట్కి ఇలా పైకి వెళ్తే మనం కొండ మీదకి వెళ్ళిపోవచ్చు. సో నడుచుకుంటూ వెళ్దాం, చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు ఎలా ఉంది ఓ కాలంలో ఎప్పుడో పెద్ద మనిషి ఇలా రోడ్ల మీద తిరక్క పుచ్చుకుని ఎత్తుకొని పోతాడు, లేని పని పంచాయతీ.
పోనా పో, వెళ్ళిపో. ఓకే అలాగే వచ్చేసాం. సరే, ఇక్కడ బైక్ పార్కింగ్ ఉందా?
బండి పార్కింగ్ పార్కింగ్ లేదు.
పార్కింగ్ ఉందా?
ఒళ్ళు కార్లు అయితే ఆ సైడ్ ఉంది.
అక్కడ పెట్టుకోవచ్చా? అంటే పైకి వెళ్ళా, కొండ మీదకి వెళ్ళడానికి.
ఆ కొండ మీద ఉన్నాయి.
లేదు, నడిచి వెళ్దాం అన్నమాట. అక్కడ పెట్టి.
లోపల సైడ్ పెట్టుకో.
Thank you sir. అదే చిన్నప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు ఇట్లాంటి ప్లేసులకు వస్తే ఏదో ఒకటి కొనేయాలి ఫస్ట్. ఏదో ఒకటి కొనుక్కొని ఫస్ట్ అయితే కొనాలి, ఏదో ఒకటి కొనాలి, ఏదో ఒకటి కొనిచ్చాలి.
ఇక్కడ చాలా ఉన్నాయి ప్లేసెస్ అటు కొండపైన. వాటర్ ఉంది రెగ్యులర్గా వస్తే కనిపిస్తుంది కదా. చెప్పులు స్టాండ్ చెప్పులు పెట్టు. పొంగళ్ళు పొంగల్ పెట్టిన వాళ్ళు, గుండెలు వేయించిన వాళ్ళు, చిన్న తిరుపతి ఉంటుంది మా దేవుడు మార్పు. కానీ ఎక్కడ నరసింహస్వామి దర్శనం. మనం వచ్చాక ఇక్కడ కింద వచ్చాక ఇక్కడ కింద చాలా ఉన్నాయి మా ప్లేసెస్. ఓ బండ కింద వాటర్ నీళ్ళు ఉంటాయి. అవి నేను నేను ఎప్పుడు అంటే చిన్నప్పుడు ఎప్పుడు చూడను అనమాట. అది ముందు పోయి వంద రూపాయలు టికెట్ అంటారు, తీసేసుకుందాం ఫస్ట్. నీకు కొంచెం తిరుపతి వైపు వస్తుందా? నీకు గుడి ఉంది మా ఇక్కడ ఉందిరా, దండం పెట్టుకుని వెళ్దాం. గుండె చేస్తున్నా చూడు ఇక్కడ. అబ్బో వద్దు, కనపడదు, దండం మీద పెట్టుకోవాలరా. దా వెళ్దాం పదా.
మా అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు వాళ్ళందరూ ఇదే అంటే మా అమ్మకు కాము కానీ.
అగ్రెసివ్ అగ్రెసివ్. కానీ మెరుస్తున్నాయి సార్ సిల్వర్ కలర్లో. గోవిందా.
గో my Lalit, go పాపకి చెప్పు. సన్న మెట్లు చిన్న ఎటు అది దిగే రూటు.
అవును, అటు కూడా వెళ్ళొచ్చు కదా, వస్తుంది.
ఏమో మరి తెలీదు.
అది కొంచెం పెద్దగా ఉంటుందండి, అది దూరం, అది కొంచెం దూరం ఉంటుంది.
ఏది దూరం అంటే అటు.
అటు దూరం అంటే ఇటే వెళ్ళాలి.
Prakash
వాళ్ళు వచ్చేలేవు.
very good Prakash.
లేండమ్మా, లేండి, బండి బండి అన్నమా? పెడతారు అన్నం, పెడతారు అన్నం కింద.
మళ్ళా మళ్ళా స్ట్రెస్ పోద్దంట సరే.
ఇదే స్ట్రెస్ పోద్ది, బాగానే ఉంది. సిటీకి నాకు డబ్బులు వచ్చింది
చూడండి బాగుందా?
కూల్గా ఉంది. కానీ క్లీన్గా ఉంటే భలే ఉంటుంది కదా.
ఇది పట్టుకో, నేను నీకు పని చెప్తాను. ఫోన్ ఇస్తాను, అది ఫోన్లో నువ్వు రికార్డ్ చేసుకుంటారా? ఇది జస్ట్ ఫర్ బైట్స్. నువ్వేం చేయొద్దు, నాకు హెల్మెట్ ఇచ్చేసాయి ఫస్ట్. నా చేతిలో ఏంటి హెల్మెట్ నాకు ఇచ్చేసి నువ్వు అది తీసుకుని రా.
పెట్టేవారు అక్కడికి.
లేదు చెయ్యి చెయ్యి, నువ్వు రికార్డ్ చెయ్యి.
ఎప్పుడు చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు అంటే ఎయిత్ క్లాస్లో వచ్చాం అనమాట ఇటు. ఇక్కడ ఒక కింద చిన్న అమ్మవారి గుడి ఉంటుంది, అక్కడ గుహ ఉంటుంది. ఈ గుహ సింగరాయకొండలో ఉన్న పాస్ సింగరాయకొండలో ఉన్న నరసింహస్వామి గుడికి వెళ్ళొద్దంట. అక్కడ కూడా ఉంది కనెక్ట్. మూసేశారు. ఎక్కడి నుంచి అలా వెళ్తే ఏం తెలియదు మనకు, పెద్దగా అవసరాలు కూడా లేవు. ప్రకాష్ చూడు ఎంత నేర ఉంది ఇది.
స్టోనే ఇది అనిపిస్తుంది ఇది వెరైటీగా ఉంది.
వెరైటీగా ఉంది అంతే.
ఫార్మేషన్ అనుకుంటున్నా డిఫరెంట్.
ఇది జ్వాల, అది యాక్చువల్గా ఇది నాకు తెలిసి ఇది అగ్నిపర్వతం అయి ఉండొచ్చు కదా, అగ్నిపర్వతం.
అదే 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 అనుకుంటున్నా. పార్ల నీళ్ళు పారినట్టు అందంగా ఉంది.
పదండి. కనీసం నెలకోసారి ఇట్లాంటివి పడితే ఒళ్ళు కొంచెం కంట్రోల్లో ఉంటుంది. ఏం ప్రకాష్, నెలకు ఒకసారి ఇట్లాంటివి పడితే ఒళ్ళు కొంచెం కంట్రోల్లో ఉంటుంది.
ఎప్పుడైనా దిగాల్సిందే, అనులోమాలు చేయలేము కానీ.
అంటే ఇవి స్టీప్ కదా పైకి, ఇది ఏళ్ళు భలే వస్తున్నారు. ఇటు కూడా రావచ్చురా మనం హ్యాపీగా, మనం అటు రాకుండా ఇటు రావాల్సిందే. కాకపోతే ఈ దగ్గర ఇది కూడా.
ఇంకా దూరం ఉందయ్యా?
దగ్గరే ఉందమ్మా. ఇక్కడెక్కడ శివాలయం ఉందండి ప్రకాష్. దా. ఓహో
ఎవరు ఉండరంట ఐదు గంటలకల్లా ఒక్క పిట్టుండ్రంటమ్మా.
హే, మనం వెళ్ళాం రా ఇక్కడ.
ఒక్కరు కూడా ఉండరు.
ఓకే, సైడ్కి వెళ్ళాలి ప్రకాష్, సైడ్కి వెళ్ళాలి.
ఇదంతా మమ్మల్ని పంపించాము.
ఓ ఎప్పుడు లగేజ్లతో రాకూడదు మాస్టర్, లగేజ్లతో రాకూడదు. ఏంట్రా ప్రకాష్, ఇక్కడ చూడు, దీన్ని వేసుకుని వెళ్ళడం కష్టం. I mean హెల్మెట్లు ఇవన్నీ. పదా, నేను ముందు వెళ్ళనా?
వెళ్తాను వెళ్తాను.
ఓ ఓ ఓ ఓ ఓ బీ కేర్ఫుల్, పైన హెల్మెట్ తగులుతుంది చూసుకో. రావచ్చా? ఓయ్ మాస్టర్ ప్రకాష్, ఒక్క నిమిషమా, వచ్చా కొంచెం బాగా జరిగితే మేము వచ్చేస్తాం.
హలో, చిన్నగా చిన్నగా రండి.
అదే ట్రై చేస్తా.
జాగ్రత్త, లేకపోతే అది ఇక్కడ నేను పెట్టుకుంటా.
స్వామి చెప్పు స్వామి.
పర్ఫెక్ట్ వచ్చేసింది. Thank you
లాస్ట్లోనా యాభై ఏడు స్వామి.
ప్రకాష్, జాగ్రత్త.
స్వామి మాకు కూడా ఏమైనా చేసి స్వామి. మా సైడ్ ఒకసారి చెప్పండి స్వామి, మా సైడ్ ఒకసారి చెప్పండి స్వామి.
ఆ ఛానల్ పేరు ఏదో మాకు చెప్పండి.
ఏం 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 ఛానల్ స్వామి?
అదా one life one U, one one number one ఉంది కదా, one life L I F E one number one U, just one U.
One life one life one like చేసేది, ఫాలో చేయ ఫాలో చేయండి.
Thank you స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప.
ఓహో, పైన చాలా ఉన్నాయి అయితే. దుర్గా తీసుకురావాలి, ఆరు ఇట్లాంటివి చాలా తిరిగి ఉంటాడు. ఓ thanks.
ఇది ఉంది నా కాడ.
వస్తున్నారా వాళ్ళు?
శివాలయం.
ప్రకాష్ పర్లేదు, ఓ మోస్తారు అడ్వెంచర్ అయినట్టే, ఓ మోస్తారు అడ్వెంచర్ అయినట్టే. రామచంద్ర ఫోన్, నా ఫోన్ అక్కడ ఉంది. ఇలాంటిది ఒకటి ఉందని మనకు తెలియదు ఇప్పుడు దాకా, ఇలాంటిది ఒకటి ఉందని తెలీదు.
కాంతిని తీసుకురావాల్సింది, మిస్టేక్ చేసామని. కాంతిని తీసి అక్కడ తీసుకెళ్ళినట్టయితే బాగుండేది వాడిని. ఇంకా రాడు వాడు ఇప్పుడు, ఇంకా రాడు. ఇది కన్నడ కదా, సో చూడు లుక్స్ లైక్ కదా.
తెలుగు. ఆ, ఉమ్.
మేము వెళ్ళాం అప్పుడు, మేము వచ్చినప్పుడు ఉండింది. సో తర్వాత ఎగ్జిట్ అది అటు ఎక్కడ ఉన్నట్టుంది మెట్లు ఇవి. మెట్లు నేను వచ్చే ఏజెస్ అయ్యింది, చాలా సంవత్సరాలు అయింది నేను ఇటు వచ్చి. స్కూల్లో ఉన్నప్పుడు తీసుకొచ్చారు.
పో, ఏయ్, కింద పో, ఎదురు పో, హనుమంతో కిందికి పో,
ఆ, ఏమండోయ్?
కిందికి పోయి కింద తపరిచిపో ఏదైనా. రాజరాజేశ్వరి భవానీ ప్రసన్న భవానీ ప్రసన్న.
బాగా ఉంటుంది, మజ్జిగ తీసుకోండి.
ఇదే
మా దగ్గర నిమ్మకాయ సోడా త్రాగండి, తృప్తి చెందండి.
మా దగ్గర నిమ్మకాయ సోడా, మసాలా సోడా, సుగంధ సోడా, ద్రాక్ష soda, lemon soda, orange soda, gas soda, అన్ని రకాల సోడాలు ఉన్నాయండి మా బండి దగ్గర.
మీకు కావలసిన ఏ సోడా అయినా త్రాగండి, చల్ల చల్లగా జిల్లు జిల్లుమంటూ దాహం దప్పిక తగ్గిస్తుంది, ఉల్లాసాన్ని ఇస్తుంది నిమ్మకాయ సోడా.
ఆ, ఏమండోయ్, మజ్జిగ తీసుకోండి, చిక్కటి మజ్జిగ, చల్లటి మజ్జిగ. మీరు మజ్జిగ తాగండి, బాగా ఉంటుంది. రండి, బలపడండి, మజ్జిగ తీసుకోండి.
అంతే, జిమ్ జిమ్ జిగానా.
ఎక్కడ కూర్చొని షూ వేసుకుంటే బెస్ట్, అక్కడికి వెళ్ళి వేసుకున్నారు అయితే.
హలో, అవతల నీకు మాట. నీ గురించి ఒక దూర ప్రయాణం ఉంది, నీకు మాటే.
<laughs>